పిల్లలను తల్లిదండ్రులు కంట్రోల్ చేయడం లేదని స్కూల్ హెడ్ మాస్టర్ గుంజులు తీసిన ఘటన విజయనగరం జిల్లాలో జరిగింది పిల్లలు చదువులో వెనుకబడ్డారని ఆవేదన వ్యక్తం చేసిన బొబ్బిలి మండలం పెంట జెట్టి స్కూల్ హెచ్ఎం రమణ వారి ముందు సాష్టంగా నమస్కారం చేసి గుంజులు తీశారు మేము కొట్టలేము తిట్టలేము ఏమి చేయలేము మీ దగ్గర చేతగాని వారిలాగా చేతులు కట్టుకొని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది అని ఆవేదన వ్యక్తం చేశారు ఏం చేయడం చేతగానే చేతులు కట్టుకుని ఉండాల్సిన పరిస్థితి వచ్చింది మాకు అంటే ఇంత చదువు చెప్తున్నా కూడా ఒకటిలో ప్రవర్తనలో మార్పు లేదు ఒక చదువులో మార్పు లేదు ఒక రైటింగ్ స్కిల్ లేదు రీడింగ్ స్కిల్ లేదు అసలు ఏంటి ప్రాబ్లం మీదే మాదే మాదేనా మాదైతే చెప్పండి మీ అందరికీ చిన్న దండం పెట్టి కొనుక్కునిపోయి పెట్టేస్తాను நீ அந்த நான் பெதண்டே இல்லை நேரம் தான் மரம் குஞ்சுலையை அந்த நேரம் படிச்சுட்டு Terima తల్లిదండ్రులారా మాకు చేతనైనంత వరకు ఇక్కడ మేము చేస్తున్నాం మీ పిల్లల్ని మీరు కనీసం కంట్రోల్ పెట్టకపోతే మీ స్కూల్కి పంపించడం వృధా అవుతుంది ఎందుకంటే ఇక్కడ మా ఉపాధ్యాయులు మేము ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఎలాంటి ప్రయోజనం ఉండదు మీరు మీ పిల్లల్ని అద్దులో పెట్టుకోకపోతే మీరు పాఠశాలకు పంపించడం వృధా అవుతుంది ఇది మా ఇంట్లో పెట్టుకుని మీరందరూ కూడా మీ మీ పిల్లల్ని చదువు కోసం పంపిస్తే శ్రద్ధగా ఇంటి దగ్గర చదివించండి ఇంకా అయితే పంపిస్తే పాఠశాలకు పంపించవద్దు વિજ્ઞપ્તિ ઓકે